మహారాజా, తమరు వాటిని ఎంతసేపని అలా చూస్తూ ఉంటారు? వాటిని తయారు చేయడానికి కూడా మాకంత సమయం పట్టలేదు. త్వరగా చెప్పండి, ఎవరి కొలువు ఎక్కువ బావుంది?
అవునవును మహారాజా, చెప్పండి. తమరు ఎంత పెద్ద నిర్ణయాలైనా క్షణంలో తీసేసుకుంటారు కదా.
అదేంటంటే రెండూ ఎంత బాగున్నాయంటే నిర్ణయం తీసుకోవడం నిజంగా మాకు చాలా కఠినంగా ఉంది.
మహారాజా, ఈ బొమ్మలన్నీ స్వయంగా మేమే మా చేతులతో చేశాం. చెప్పండి, ఇదెవరు?
ఇది నిస్సందేహంగా ఇది బొమ్మే కదా.
అది నిజమే, కానీ ఎవరిది?
అంటే ఏ వస్తువునైనా ఎవరు తయారు చేస్తారో దాని మీద వారికే హక్కు ఉంటుంది. కాబట్టి ఈ బొమ్మలు తమరివే కదా.
మహారాజా, చిన్న మహారాణి తిరుమలాంబ అడుగుతున్నది ఈవిడ ఎవరి ప్రతిరూపాన్ని తయారు చేశారా అని.
అవును.
ప్రతిరూపాన్ని తయారు చేశారా?
ఆ
ప్రతిరూపం అయితే ఇది రాక్షసుడు, ఇక ఇది రాక్షసి.
మహారాజా, నేను ఎంతో ప్రేమగా తమరిది మాది అని మన ప్రతిరూపాలు తయారు చేశాను.
ఇవి మన ప్రతిరూపాలా? అద్భుతం! మన ప్రతిరూపాలు ఎంత అందంగా ఉన్నాయి. మేము సరదాగా పరిహాసం చేస్తున్నాం. అవును, ఇక్కడ చూడండి మేము ఎంత అందంగా ఉన్నామో. ఆహాహా, అత్యద్భుతం.
మరి మేము?
తమరు తమరైతే సాక్షాత్తు దేవతలాగే ఉన్నారు.
మా అమ్మ కూడా ఎప్పుడూ సత్యమే చెప్పేవారు, హస్తకళల్లో మాకంటే ప్రతిభావంతులు ఇంకెవ్వరూ లేరని.
ప్రతిభావంతులు అనేవారా? అయితే వారు చెప్పింది అక్షర సత్యమే.
మహారాజా, ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు. తమరి యశస్సు పెరగాలని, తమరిని విశ్వం మొత్తం కీర్తించాలని మీరు దీర్ఘాయుతో ఉండాలి. అందుకే మేము మొత్తం తొమ్మిది రోజులు ఉపవాసం చేస్తున్నాం.
మహారాణి చిన్నాదేవి, తమరు మా గురించి ఎంతగానో ఆలోచిస్తుంటారు. తమరి స్నేహం, తమరి ప్రేమ అమూల్యమైనది. తమరు మా మహారాణి ఇవ్వడం మా సౌభాగ్యం.
తమరి కోసం ఏం చేయటం అయినా అది మాకు సౌభాగ్యంతో సమానం మహారాజా.
మాకు కూడా సౌభాగ్యం కావాలి. మేం కూడా మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాం. మేం కూడా తమరి కోసం ఉపవాసం చేస్తాం.
ఏంటి, ఉపవాసం తమరు చేస్తారా? వద్దు. అంటే మాకు బాగా తెలుసు తమరు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో. కానీ తమరికి తమ ప్రేమని నిరూపించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. తమరు ఉపవాసం చేయకండి.
మహారాజా, ఎందుకొద్దంటున్నారు? వారిని ఉపవాసం చేయనివ్వండి. ఆహారాన్ని త్యాగం చేయాల్సింది కేవలం తొమ్మిది రోజులేగా.
తొమ్మిది రోజులా?
తొమ్మిది రోజులు మీరు ఉపవాసం చేయకండి.
లేదు లేదు, తమరు ఉపవాసం చెయ్యండి, కాని గుర్తుపెట్టుకోండి, రాజ్మహల్ కోటపైకి మాత్రం వెళ్ళకండి.
ఎందుకు?
మా పిన్ని కూడా వెళ్ళింది. ఉపవాసం చేయటం వల్ల కళ్ళు తిరిగాయి. కోటపైనుంచి కిందకి పడిపోయి సరాసరి పైకెళ్ళిపోయింది.
ఆ కింద పడితే పైకెలా వెళ్ళిపోయారు?
వారు స్వర్గస్థులైపోయారు కదా, అందుకు.
స్వర్గస్థులైపోయారా?
అందుకే ఉపవాసం చేయకపోవడం మంచిది.
లేదు లేదు, తమరు ఉపవాసం చెయ్యండి, కాని ఒకవైపుకే పడుకుని మాత్రం ఉండకండి. అటూ ఇటూ తిరుగుతూ ఉండండి.
ఎందుకు?
ఒకవైపే పడుకుంటే నడుం పట్టేస్తుంది కదా, నేల మీద పడుకోవాల్సొస్తుంది.
నేల మీద?
తొమ్మిది రోజులు
పైగా రోజు మొత్తం కేవలం ఒక్క పండు మాత్రమే తినగలరు.
కేవలం?
ఒక్క పండు.
కాని నీరు, తమరు నీరు ఎంత కావాలంటే అంత తాగొచ్చు. మహారాణి తిరుమలాంబ, తమరు ఉపవాసం ఉంటారు కదా? చెప్పండి చెప్పండి, తమరు ఉపవాసం చేస్తారు కదా? చేస్తారు కదా?
మేం చెయ్యం. మేమెందుకు చేయాలి? మేం కాదు కదా, మా ప్రతిరూపాలు కూడా ఉపవాసం చెయ్యవు. మా పూర్వీకుల్లో కూడా ఇంతవరకు ఎవరూ ఉపవాసం చేయలేదు.
మరి సంకల్పం సంగతి ఏమవుతుంది స్వామి?
నేను ఏ సంకల్పం చేయలేదే.
కానీ మేము సంకల్పించాము స్వామి.
అయితే ఉపవాసం కూడా తమరే చెయ్యండి. తమరెప్పుడూ చక్రవ్యూహం రచిస్తారు, మేమేమో అభిమన్యుళ్లాగా అందులో ఇరుక్కుపోతుంటాం.
ఎందుకు స్వామి పరిహాసాలు ఆడుతున్నారు? ఇది సంకల్పం. తమరు తొమ్మిది రోజులు ఉపవాసం చెయ్యాలంతే.
తొమ్మిది రోజులా?
అవునండి.
తక్కువ గురువుగారు? అయితే తమరు తొమ్మిది నెలల ఉపవాసం చేయండి, గురుమాత అత్యంత ప్రసన్నురాలవుతారు.
అవునండి.
లేదు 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 లేదు, తొమ్మిది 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 రోజులు చాలు.
చూసారా చూసారా, ఒప్పుకున్నారు మా గురుగారు. మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మా గురుగారు, మీరే చూడండి.
మీ సంగతి నేను తర్వాత చెప్తాను. ఆహా, వర్ణమాల, ఈ ఉపవాసం ఏదైతే ఉందో ఇది చాలా కఠినంగా ఉంటుందా?
చెప్పండి. లేదు స్వామి, ఈ తొమ్మిది రోజుల్లో తమరికి అన్ని రకాలు ఎలా అంటే నెయ్యి, నూనె, తాలింపు వేసినవి, పూరీలు, పాయసం, పరవాణం ఇవేవీ తినడానికి దొరకవు.
ఆహా ఆహా మరి మేమేం తినాలి?
తమరు స్వయంగా భగవత్ స్వరూపులు స్వామి.
అవును
తమరి సంకేతంతోనే కదా ఈ వాయువు సైతం నడుస్తుంది.
అవును, కదులుతుంది.
తమరు కేవలం వాయువు పీల్చుకుని ప్రాణాలతో ఉండగలరు.
ఆ కానీ గాలితో పాటు కొంచెం ఏమైనా దొరికితే.
తమరు కేవలం ఉపవాసం చెయ్యండి స్వామి, స్వయంగా మేమే పండ్లు తీసుకొచ్చి తమకి తినిపిస్తాం.
వద్దు వద్దు గురుమాత, ఆ అవసరం ఏమీ లేదు. చెప్పాం కదా మా గురువుగారు తమరిని ఎంతగా ప్రేమిస్తున్నారో. తమరి కోసం మా గురువుగారు పండ్లు కూడా తినకుండా ఉపవాసం చేస్తున్నారు కదా గురుగారు.
ఆ నేను నిర్జల ఉపవాసం చేస్తాను, సరేనా?
విన్నారా గురుమాత, గురువుగారు నిర్జల ఉపవాసం చేయబోతున్నారు.
అయ్యో అయ్యో, లేదు లేదు లేదు.
నిజంగానా స్వామి?
అయ్యో వర్ణమాల, ఎక్కడికి వెళ్తున్నారు? మేము అలా అయ్యో, ఇలా రండి.
చెప్పండి గురుగారు.
మమ్మల్ని చంపేశారు.
ఎత్తండి.
ఏమెత్తాలి?
అరే అత్తయ్యని ఎత్తండి
ఎత్తాలి అనుకున్నా కూడా అమ్మ నేను పైకెత్తలేను.
అంటున్నారు. ఈ రోజంతా అత్తయ్య ఇక్కడే కూర్చునుంటారు, ఎక్కడికి వెళ్లరు. అత్తయ్యకి మీ మీద నమ్మకం లేదు, మీరు పారిపోతారు.
అరేక పారిపోయి తీరాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైందమ్మా. నేను గనక సమయానికి సభకు చేరుకోకపోతే ఆ తాతాచార్య నన్ను సభ నుంచి బహిష్కరిస్తారు.
ఇక సభలో నుంచి నిన్ను బహిష్కరించినా, ఈ ఇంటి నుంచి పంపినా, ఈ రాజ్యం నుంచి పంపినా మీరు మాత్రం ఎక్కడికి వెళ్ళకూడదు. ఇక ప్రళయం వచ్చినా సరే అత్తయ్య మాత్రం ఇక్కడి నుంచి కదలరు.
అయ్యో,
గుండప్ప
లామా, లడ్డూలు ఎంత రుచిగా ఉన్నాయో.
అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అంటున్నాడు, ఎంత రుచిగా, ఎంత తీయగా, ఎంత మధురంగా ఉన్నాయో స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేసిన పంచదార లడ్డూలు. ఎంత వేగంగా తినేస్తున్నాడు. ఎలా అనిపిస్తుందంటే కొంచెం సేపట్లో మొత్తం లడ్డూలన్నీ సమాప్తం అయిపోతాయి ఏమో అన్నట్టు.
ఆ అయ్యో అమ్మా, నువ్వు లేచావా? ప్రళయం వచ్చినా సరే నేను మాత్రం లేవను అని చెప్పావు కదా.
ప్రళయం వచ్చినా లేచేదాన్ని కాదు, కానీ లడ్డూలొచ్చాయి కదా, అందుకే లేవాల్సి వచ్చింది. కానీ మీరు మాత్రం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి వీల్లేదు. పెట్టండి.
ఏం పెట్టాలి?
అరే ఒట్టు పెట్టండి, లేకపోతే అత్తయ్య గుమ్మంలో నుంచి తప్పుకోరు, ఇక్కడే ఉంటారు.
అయ్యో అమ్మా, అమ్మా నేను ప్రమాణం చేస్తున్నాను, నేను గనక ఈ గుమ్మం దాటి బయటికి వెళితే నదిలోని చల్లని నీటిలో ఒకటి కాదు, రెండు కాదు, పది పది మునకలు వేస్తాను. చాలా?
అత్తయ్య, ఇక ఈయన ప్రమాణం చేశారు కదా, మీరు వెళ్ళి లడ్డూలు తినండి, లేకపోతే మొత్తం అన్నీ సమాప్తం అయిపోతాయి.
అవునవును, వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు. శారదా, నేను సభకు వెళ్ళటం చాలా ముఖ్యం.
కానీ ఇందాకే కదా మీరు ఒట్టు పెట్టారు.
ఇప్పుడు కింద పెట్టేశాను, ఇంటికి తిరిగి వచ్చాక మళ్ళీ పైన పెడతాను, సరేనా? ఇప్పటికి వెళ్తాను.
ధనీమణి, మాకు నీరసంతో చక్కెర వ్యాధి వచ్చేలా ఉంది.
కానీ తమరు చక్కెర తినకూడదు.
అరే మూర్ఖుడా, చక్కెర ఏమైనా మిఠాయా ఏమిటి? నాకు రాదు తినకూడదు అనడానికి. ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టండి.
ఓ
అయ్యో, నీరసంతో స్పృహ తప్పేలా ఉన్నాను. ఏదో ఒకటి తిని తీరాలి.
రామకృష్ణ పండితులు ఎక్కడా కనిపించడం లేదు.
రామకృష్ణ పేరొచ్చింది. అయ్యో, ఎలా కనిపిస్తారు మహారాజా, ఎలా కనిపిస్తారు? రామకృష్ణ పండితుల గారు తమ కర్తవ్యాల్ని నిర్వర్తించడం మర్చిపోయారు. తన మనసుకి నచ్చింది చెయ్యడం మొదలు పెట్టారు.
చూసావా, కడుపు మండుతున్నా మన ముసలాడు ఆ రామకృష్ణ పండితుడి భజన చేయటం మాత్రం మర్చిపోలేదు.
సరిగ్గా చెప్పావు.
మహారాజుల వారికి నమస్కారాలు.
ఆ రండి రండి, విచ్చేయండి రామకృష్ణ గారు, విచ్చేయండి. ఇక తమరు ఆలస్యంగా వచ్చినందుకు మూర్ఖపు కారణం ఏదో చెప్తారు కదా, చెప్పేయండి.
<laughs> క్షమించండి మహారాజా, రావడానికి కొంచెం ఆలస్యమైంది.
తమరు ఆలస్యానికి కారణం చెప్పండి. అది తెలుసుకోవడానికి మా గురువుగారు ఉవ్విళ్ళూరుతున్నారు. వారు ఎక్కువసేపు ఎదురు చూసేలా చేయకండి.
అదేంటంటే మహారాజా, ఈ రోజు నవరాత్రుల్లో మొదటి రోజు కదా, అందుకే ఇంట్లో అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి రకరకాల వంటకాలు చేస్తున్నారు. దానికే కొంచెం ఎక్కువ సమయం పట్టింది.
వంటకాలా?
అవునాచార్య, లడ్డూలు, పాయసం, గారెలు, పూరీలు.
మమ్మల్ని చంపేస్తావా ఏమిటి?
వాటన్నిటిని అమ్మవారికి నైవేద్యం పెట్టి పైగా ప్రసాదం పుచ్చుకోకుండా అయితే మనం ఇంట్లో నుంచి బయటకు రాలేము కదా, అందుకే అన్ని రకాలు తినడంలో కొంచెం ఆలస్యమైంది. అయ్యో,
అదేంటంటే మీ భక్తి శ్రద్ధలు చూసి గురువుగారు కొంచెం భావోద్వేగానికి లోనయ్యారు.
రామకృష్ణ పండితులు గారు, తమరు తమ స్థానంలో ఆసీనులు కండి. రాజకుమార అచ్యుత్,
అన్నగారు, తమరిని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటినుంచో ఈ క్షణం కోసం ఎదురుచూస్తున్నాం.
మేము కూడా మచిలీపట్టణంలో తమరు తమ బాధ్యతని చాలా చక్కగా నిర్వర్తించారు. అందుకు మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. నవరాత్రి వంటి శుభ సమయంలో వచ్చారు. సంతోషంగా ఉంది. తమరు లేని లోటు మాకు బాగా తెలుస్తుంది.
ప్రణామాలు.
స్వాగతం మరిదిగారు.
తమరి కోసం మేం కొన్ని బహుమతులు తీసుకొచ్చాం. దయచేసి స్వీకరించండి.
ధన్యవాదాలు మరిదిగారు, ధన్యవాదాలు. తమరు ఆసీనులు కండి.
ధన్యవాదాలు.
రాజకుమారా, బహుమతులు కేవలం తమ వదినలకే తెచ్చారా?
<laughs> లేదు లేదు అన్నగారు, అటువంటిదేమీ లేదు. తమరి కోసం కూడా మేము బహుమతి తీసుకొచ్చాం.
ఏం తీసుకొచ్చారు?
మహారాజా నమస్కారం.
అన్నగారు, వీరు భీషణ్ బాబు, బెంగాల్ నుంచొచ్చారు. బెంగాల్లో అస్త్రశస్త్రాల అత్యుత్తమ విశేషజ్ఞులు. వీరు ఒకదాన్ని మించిన అస్త్రాన్ని ఒకటి తయారు చేశారు. అందుకే మేము విజయనగర సైన్యాన్ని ఇంకా శక్తివంతుల్ని చేయడానికి వీరిని తమరి సమక్షానికి తీసుకొచ్చాము.
మేము వీరి గురించి వీరి నోటితోనే ఏమైనా వినాలనుకుంటున్నాం. తమరి గురించి వివరంగా చెప్పండి.
లేదన్నగారు, వివరంగా ఏమీ వద్దు.
తమరు బెంగాల్ నుంచొచ్చారు, అస్త్రశస్త్రముల విశేషజ్ఞులు.
అవునండి, అవునండి.
తమరు ఈ క్షేత్రానికి ఎలా వచ్చారు?
మహారాజా, ఆ కథ చాలా పెద్దది, కానీ నేను చాలా చిన్న. మా ఊరు కూడా చిన్న. కానీ మహారాజా మీకు తెలీదు, నాన్న ఆ వృత్తిలో లేరు. నేనొక బెంగాళీ కుటుంబంలో పుట్టాను. దారుణ్ మహారాజ్, దారుణ్ అంటే చాలా మంచిదని. ఖూబ్ భాలో, ఖూబ్ భాలో. మహారాజా, బాల్యంలో నుంచి నాకు గోళీలు ఆడటం అంటే చాలా ఇష్టం. నేనొక గోళీతో రెండు గోళీలు కొట్టేవాణ్ణి. అప్పుడప్పుడు కుండలు కూడా పగలగొట్టేవాణ్ణి. అప్పుడే నాకు తెలిసింది మహారాజా, అస్త్రశస్త్రాల క్షేత్రంలో నేనింకా ప్రతిభావంతుణ్ణి అవ్వగలనని. కానీ మహారాజా, నా దగ్గర డబ్బు లేవు. మా నాన్న పేదవాడు.
ఆ మహాశయ మహాశయ, మహారాజులు వారి ప్రశ్న ఏంటంటే తమరు అస్త్రశస్త్రాల క్షేత్రంలోకి ఎలా వచ్చారా అని.
ఏంటిది? నేను చెప్తున్నాను, నువ్వు మధ్యలో అడ్డొస్తున్నావు. నేను అన్నీ మర్చిపోతా. అదే కదా చెప్తున్నాను మహారాజా. అస్త్రశస్త్రాల క్షేత్రంలో నేను ఎలా ప్రవేశించాను? అస్త్రశస్త్రాల క్షేత్రంలో మా కుటుంబం నుంచి ఎవ్వరూ లేరు. మా కుటుంబం కొబ్బరి వ్యాపారం చేస్తుంది. బెంగాల్లో మా బాబాయ్ గారికి చాలా పెద్ద కొబ్బరి దుకాణం ఉంది, దారుణ్. కానీ పోయిన సంవత్సరం మా బాబాయ్ గారు అయిపోయారు. బాబాయి స్వర్గవాసులైపోయారు.
లేదు, ఇది సంభవం కాదు.
ఏంటిది? ఎందుకు అసంభవం? గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పారు? ఆత్మ శాశ్వతం, శరీరం నిశ్చలం. ఎవరైతే జన్మిస్తారో వారికి మరణం తప్పదు. మరి బాబాయ్ గారు జన్మించారు, వారి మృత్యువు అసంభవం ఎలా అవుతుంది?
<laughs> మహాశయ, తమరికి నేను చెప్పిన మాట అర్థం కాలేదు. నేను చెప్పిన దానికి అర్థం ఏమిటంటే తమరు మా అతిథి కదా.
తమరి అతిథి అవ్వడం అసంభవం మహారాజా?
అయ్యో లేదు, నేను చెప్పిన దానికి అర్థం అది కూడా కాదు. నేను చెప్పిన దానికి అర్థం ఏమిటంటే తమరు ఈ విధంగా సభలో నిలబడే ఉండడం ఇది సంభవం కాదు. తమరు ఆసీనులు కావాలని చెప్తున్నాను. ఏమంటారు మహారాజా?
అదైతే సరే మహారాజా,
అలాగే తమరు దయచేసి వెళ్ళి ఆసీనులు కండి.
ధన్యవాదాలు. అయ్యో,
ఏమైంది?
మేము ఆసీనులు కాలేము.
మేము ఆసీనులం కాలేము.
ఎందుకు?
లేదు లేదు మహారాజా, మీ ఆసనంకి గ్రహణమేం పట్టలేదు. కానీ ఆసీనులం కావడానికి ముందు మేం బెంగాల్ నుంచి మీ అందరి కోసం ఒకటి తీసుకొచ్చాము.
ఏం తీసుకొచ్చారు?
అదేంటో చెప్తాను, ఎందుకు భయపెడుతున్నారు? మిష్టి మిఠాయి. మహారాజా, తమరు అనుమతిస్తే మేమిక్కడికి.
అలాగే.
మహారాజా, మహారాజా, ఇదిగోండి మహారాజా, తీసుకోండి, స్వీకరించండి.
తమరవి తినకూడదు. తమరు ఉపవాసం చేస్తున్నారు.
ఎక్కువగా ఏం తినము, కేవలం ఒక పది పన్నెండు.
తొమ్మిది రోజుల వరకు ఏమీ తినకూడదు.
అందరికంటే ముందు మిఠాయిని గౌరవనీయులైన గురువుగారికివ్వండి.
ఆ తీసుకోండి గురుగారు.
లేదు మహారాజా, మా గురువుగారు మిఠాయిలు అస్సలు తినలేరు.
ఎందుకు?
ఎందుకు తినలేరు? ఈ మిఠాయి చాలా మృదువుగా ఉంటుంది. ఇది తినటానికి దంతాలేమీ అవసరం లేదు.
నాకు పళ్ళున్నాయి.
తమరు ఉపవాసం కూడా చేస్తున్నారు.
అతిథి దేవో భవ. అతిథులు దేవతలతో సమానం. దేవతలు తమ చేత్తో ఇచ్చినది తప్పకుండా తిని తీరాలి. తమరు పెట్టండి భీషణ్ బాబు.
ఆ తినండి, మేమే స్వయంగా మా చేత్తో తినిపిస్తాము.
మహాశయ, ఈ మిఠాయి పేరేమిటి?
ఆచార్య, తమకి మన కాళ్ల కింద మనమే గోతులు తవ్వుకోవటం అనే సామెతకి అర్థం తెలుసా?
మాకు తెలుసు, మాకు తెలుసు, మేము మహాపండితులం.
అవునవును, ఖచ్చితం ఖచ్చితంగా. అయితే ఇప్పుడు ఆ సామెతని భీషం రూపంలో సాక్షాత్తు నిజం అవ్వటం కూడా చూడండి చూడండి.
<laughs> మేం నిజంగా చాలా ప్రభావితమయ్యాము. ఏ వస్తువునైనా స్వీకరించడానికి ముందు దాని గురించి పూర్తిగా తెలుసుకోవడం చాలా అవసరం.
అరే, పేరు తెలుసుకోవడం కంటే కూడా ఇంకా ముఖ్యమైంది దీన్ని సేవించడం. తినిపించండి, తినిపించండి.
మేం తినిపిస్తాము, కానీ ముందు చెప్తాము. ఇది ఇది రసగుళ్ళ.
రసగుల్లా.
ఆ ఈ రసగుళ్ళుంటుంది కదా, అందులో రసం ఉంటుంది. ఇదిగో ఇక్కడ చూడండి. ఆ
రసం మొత్తం కింద పోయింది.
రసం పోయింది, ఇక గుళ్ళ మిగిలిపోయింది.
గురువుగారు, అసలు మీరు అనవసరంగా నోరెందుకు తెరిచారు?
అయితే తినిపించండి.
లేదు లేదు, ముందు గుళ్ళ గురించి చెప్తాను.
అలా తర్వాత విరగ్గొడతారు.
విరగ్గొడతారా? ఏం విరగ్గొడతారు?
అయ్యో, పాలు విరగ్గొడతారు. అందుకే ఇది ఇంత మెత్త మెత్తగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ <laughs> మృదువుగా.
ఈ రసగుల్లా మన గురువుగారి కలల్ని ముక్కలు చేసేసింది.
మరిప్పుడు మేమేం తింటాం?
అయ్యయ్యో, మీరేం దిగులు పడకండి. ఈ రసగుల్లలన్నీ తమరి కోసమే. ఆ, తమరి కోసం కూడా మహారాజా. లేవండి,
రసగుల్లా.
లేవండి, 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 నిదానంగా.
అయ్యో, రసంతో పాటు గుల్లలు కూడా పోయాయి. ఇప్పుడు మేమేం తింటాం?
తమరేం దిగులు పడకండి, ఇంకా చాలా రసగుల్లున్నాయి
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి?
బెంగాల్లో. ఈసారి కొంచెం ఎక్కువ తీసుకొస్తాము. ఏమైంది
మహారాజా?
భీషణ్ బాబు, మా ఆతిథ్యాన్ని స్వీకరించండి.
మహారాజా?
అలాగే కొన్ని రోజులు తమరు మా రాజ్యంలో ఉండి మా రామలీలను చూసి వెళ్ళండి.
ద రామలీలా మహారాజా?
అవును సభికులారా, ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా రామలీల ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిజానికి ఈ సంవత్సరం కార్యక్రమం ఇంకా భవ్యంగా, చాలా పెద్దగా ఉంటుంది. రాజ్యంలోని ప్రముఖులకి, ప్రతిష్ఠితులైన నగరికులకి ఆహ్వానం పంపించడం జరిగింది. పక్క రాజ్యముల నుంచి అతిథులు విచ్చేయుచున్నారు. పైగా ఈ సంవత్సరం మేము దేశంలోని అత్యుత్తమ రామలీల మండలి వారిని ఆహ్వానించాము. కాబట్టి ఈ సంవత్సర కార్యక్రమం ఎప్పుడూ జరగని విధంగా విశాలంగా, భవ్యంగా జరపబడుతుంది.
సత్యవాక్కు అన్నగారు, ఈసారి రామలీల నిజంగానే అద్భుతంగా ఉండబోతుంది.